మన హిందూ ధర్మచక్రంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాల్సిందే. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలైతే పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాల్లో ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదు. అయితే మన ఇంటి ముందు వేసి చిన్న ముగ్గు వల్ల మనకి ఎన్నో లాభాలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. సంపద దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి ఉంటాయో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు ప్రక్కల కూడా ఖచ్చితంగా 2 అడ్డగీతలు గీయాలి. ముగ్గుకి అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. ఇంటి గడప ముందు గీసే 2 అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటికి వెళ్లకుండా కాపాడతాయి. రోజు వేసే ముగ్గులు మాత్రం 5 చుక్కలు కానీ లేకపోతే 7 చుక్కలు కానీ వేస్తే చాలా మంచిది. కుదరని వాళ్ళు 3 చుక్కల ముగ్గులు వేసుకోండి. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకులు కానీ బంతి రేకులు కానీ వేసుకోండి. అయితే ఈ రోజుల్లో స్త్రీలు చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలోనే ముగ్గు పెట్టేస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గు వేయకూడదు. ఎందుకు అంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్ట శక్తులను ఆవహిస్తాయి కాబట్టి రాత్రిపూట ముగ్గు వేయకూడదు. ఉదయమే ముగ్గు వేసుకోవాలి. ఉదయం ముగ్గు వేసేవాళ్ళు సూర్యోదయం కాకముందే అంటే ఉదయం 5 నుంచి 6 గంటలలోపు ముగ్గు పెట్టుకోవాలి. కుదరకపోతే 6:30 లోపు ముగ్గు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందంట. అయితే 6 గంటలకు తిరుగుతూ ఉంటుంది కదా ఆమె. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ అలా అసలు చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వేసుకోవాలి. పొడిబారిన నేల మీద వేయకూడదు. అలా వేస్తే ఇంట్లో గొడవలు జరుగుతాయని చెప్తారు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపు చల్లుకొని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ తరంలో అందరం కూడా పట్టణాల్లో ఉండటం వల్ల ఎవరు కల్లాపు చల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదరని వాళ్ళు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్ళు కానీ గుడ్డతో తుడుచుకొని కానీ బియ్య పిండితో ముగ్గులు వేసుకోండి. కానీ నేటి తరం చాలామంది బియ్య పిండితో ముగ్గు వేయట్లేదు. ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేసి చూడండి, మీ ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్య లేకుండా సుఖంగా సంతోషంగా జీవిస్తాము.
బియ్యపిండితో ముగ్గు వేస్తేనే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. అలాగే చాలామంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులు వేస్తారు. అలా అయితే చేయకూడదు. ముగ్గు పిండిలో కొంచెం బియ్యపిండి కలుపుకొని వేసుకోండి. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఎటువంటి ఫలితం ఉండదు. ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది రోజు ముగ్గు వేయలేక ముగ్గులు పెయింటింగ్ వేస్తున్నారు. దాన్ని శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బియ్యపిండితోనే ముగ్గు పెట్టుకోవాలి. కొంతమంది చాపీసులతో ముగ్గు వేస్తారు. చాక్పీస్తో ముగ్గులు వేస్తే ఇంటి ముందు ముగ్గు వేసిన ప్రయోజనం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఇంటి ముందు అష్టదళ పద్మ ముగ్గులు వేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. నక్షత్రాకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అసలు వేయకూడదు. ఇక శంకు చక్రాల ముగ్గులు, ఓం ముగ్గులు, స్వస్తిక్ ముగ్గులు, అమ్మవారి విగ్రహ ఫోటో రూపం ముగ్గులు అలాంటివి ఏమి వేయకూడదండి. కేవలం గీతలు, చిన్న చిన్న పువ్వులు లాంటివి వేసుకోవాలి. యంత్రాల మోడల్లో కూడా వేయకూడదు. కొంతమంది శ్రీ యంత్రం వేస్తూ ఉంటారు, అవి కూడా వేయకూడదు. అలాగే తులసి చెట్టు దగ్గర మాత్రం అష్టదళ ముగ్గు వేసుకుంటే చాలా మంచిది.